Hello friends, ఈరోజు అయితే ఒక మంచి విలేజ్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ పండగ అయితే జరుగుతుంది, మారమ్మ పండగ. అందుకని ఇక్కడికి వచ్చేసాము. ఈ విలేజ్ చాలా బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఈ ఊరు మీకు తెలిసి చెప్పండి. ఇదంతా తోటల మధ్యలో ఈ ఊరు ఉంటుంది, చాలా క్యూట్గా ఉంటుందండి. ఇక్కడ నెట్వర్క్ అస్సలు రాదు. ఇంకా మనకైతే మామూలుగా మొబైల్ చూసి చూసి అలవాటు కదా, ఇక్కడికి వస్తే పిచ్చి పట్టింది ఒక రోజంతా. తర్వాత అడ్జస్ట్మెంట్ అయిపోయారనమాట, అంటే జనాలతో కలిసిపోయారు కదా, చాలా బాగా అనిపించింది మాకైతే. ఇలాంటి లైఫ్ ఎవరు ఎంజాయ్ చేయాలని అనుకోరు, అందరూ అనుకుంటారు, కాకపోతే టైం రాక ఉంటారనమాట. ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళు వంట అయితే కానిచ్చేస్తున్నారు. ఇక్కడ మటన్ అయితే రెడీ అవుతా ఉంది, ఒక పక్క చికెన్ రెడీ అవుతా ఉంది. 2-3 యాట్లు అయితే కొడతారనమాట. అంటే గొర్రెలు కానీ మేకలు కానీ ఒక్కొక్క ఇంటికి 2-3 కట్ చేస్తారనమాట. చాలా బాగా జరుగుతుందండి నిజంగా. ఎప్పుడైనా కానీ ఇలాంటి పల్లెటూర్లకు వెళ్ళి పల్లెటూరులో ఉండే ఆ ఆనందాన్ని, ఆ ప్రపంచాన్ని మీరు నిజంగా ఆస్వాదిస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మెయిన్ ఇక్కడ మంచి మనుషులు అనమాట. వాళ్ళకి ఏ కలుషితం లేని ప్రపంచంలో ఉంటారు కాబట్టి, అసలు మొబైల్ లేని జీవితం కాబట్టి నిజంగా చాలా అన్యోన్యంగా అందరూ కష్ట సుఖాలు అన్నీ షేర్ చేసుకుంటారు. అదే మనమైతే మొబైల్లో షేర్ చేసుకుంటాం అంతే కదా. అలా కాకుండా ఇక్కడ అందరూ ఇలా కలిసి మెలిసి పనులు చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూసేయండి మరి.
నిన్నంతా చికెను మటను తినేసి నైట్ డ్రామా చూసేసి పొద్దున్నే ఏ 7 గంటలకో 8 గంటలకో లేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ 5 గంటలకే లేస్తారండి. అందరు లేసేదే కాక మమ్మల్ని కూడా లేపేశారు. పొద్దు పొద్దున్నే ఇక్కడికి 5:30 6 గంటలకంతా లేచి కాఫీ తాగి 6:30కంతా తోటలోకి వచ్చేసాము. ఎందుకంటే ఇంకా ఊరు వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యి ఇంకా తోటలోకి అలా వెళ్ళేసి వద్దామని చెప్పేసి పక్కనే ఉందన్నమాట, చాలా దూరం లేదు, ఒక 4 అడుగులు వేస్తే తోట అనమాట. సో ఇక్కడికి వచ్చేసి కొన్ని పచ్చి శనక్కాయలు, మునక్కాయలు, ఆకుకూర ఇవన్నీ పీక్కొని కొద్దిసేపు అలా ఆస్వాదించేసి వదిలేసి వెళ్ళాలంటే నిజంగా చాలా బాధ అనిపించింది. మళ్ళీ ఎప్పుడు వస్తామో అనిపించింది. నెక్స్ట్ వీడియోస్ అన్నీ ఇంకా చాలా చాలా బాగుంటాయి, తప్పకుండా చూడండి. చూసి ఎలా అనిపించిందో చెప్పండి.
మా అమ్మమ్మ, మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళందరూ కలిసి ఈ తోటలో ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళంట, ఎక్కువ పని ఇక్కడే చేసేవాళ్ళంట. అప్పుడు మెమోరీస్ అన్ని గుర్తు చేసుకొని తెగ ఫీల్ అయ్యారులేండి మా పిన్ని వాళ్ళు అంతా వచ్చారనమాట. సో అందరినీ చూస్తే మీకు తెలుస్తుంది. మునగాకు, మునక్కాయలు ఇంకా లక్కీ అనుకోండి, ఎన్నొట్టు పీక్కున్నామో, ఇంకా పండగ చేసుకున్నాం మేమైతే. ఇక్కడైతే పచ్చి శనక్కాయ అయితే భలే ఉంది. పచ్చి శనక్కాయ కోసము కొన్ని పీక్కుందామా అంటే ఇంకా చాలా రోజులు ఉండాలి, వాటిని ఎందుకు ఊరికనే అయినా మనం వదులుతామా ఏంటి, కొన్ని ఎట్లో అట్లా పీక్కొని వేసి వచ్చినామన్నమాట. అయినా లేక లేక తోటలోకి వెళ్తే అక్కడ దొరికేటివన్నీ మన కండ్ల ముందర కనిపిస్తా అంటే ఎట్లాంటి వదిలేసి వచ్చేది. అస్సలు వదులుతారా? వదలరు. మనం సిటీల్లో ఉండేవాళ్ళు మెయిన్గా ఇట్లాంటివి ఇంకా నేచర్లో దొరికితే ఒక రేంజ్ అనమాట. ఇంకా నేచర్ లవర్స్కి దొరికితే ఇంకా పిచ్చి అనమాట. ఇంకా నాకైతే కనిపించాయి కదా, ఎగిరెగిరి దుంకి దుంకి మరి పీక్కున్నాను అనమాట మునక్కాయలు అయితే.
చాలా తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా టెంకాయలు, మెయిన్గా టెంకాయ చెట్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. టెంకాయలు కూడా చాలా పిక్కున్నాము. ఇంకా అవన్నీ బాగా సంచులకు వేసుకొని ఎంచక్క వచ్చామన్నమాట. వీళ్ళు ఏడని చూసిండ్రా లేదురా అయ్యా అనుకున్నారంతా. అయినా మనం వదులుతామా ఏంటి, అలాగే అన్నీ పీక్కున్నాం అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇది బావి అండి, పెద్ద బావి ఉంది ఇక్కడ. చిన్నప్పుడైతే నేను నా తమ్ముడు ఇక్కడికి స్కూల్ లీవ్లు ఇచ్చినప్పుడు వచ్చేవాళ్ళము. హాలిడేస్ వస్తాయి కదా, ఆ టైంలో భలే ఎంజాయ్ చేసేవాళ్ళము. అది కూడా ఒక వారం 10 రోజులు ఉండేవాళ్ళం అనమాట ఇక్కడ. ఇంకా మా అత్తయ్య కొడుకులు కూతుర్లు చాలామంది ఉన్నారు, అందుకని వాళ్ళతో పాటు ఆడుకునేకి ఇక్కడికి వచ్చేవాళ్ళము. అప్పుడైతే నీళ్ళు ఇలా పారుతూ ఉండేటివి, ఇప్పుడైతే బోర్ నీళ్ళు అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ వచ్చేసి మన సిటీల్లో వేరే లెవెల్ ఉంటుంది కదా, సో ఇక్కడ వేరే ఉంటుందన్నమాట. చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ మళ్ళీ గుర్తొచ్చాయి. నేను నా తమ్ముడు మళ్ళీ మాట్లాడుకున్నాము వీటి గురించి. ఈ కంది చేనంతా మా మేనమామ వాళ్ళది, అంటే వాళ్ళ అన్నదమ్ములంతా ఉన్నారు, వాళ్ళు కూడా మాకు మావయ్య వాళ్ళే, వాళ్ళ అన్నంతా మా మావయ్యకి అన్నదమ్ములు అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పంట పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళు కూడా కొన్ని ఒక్క చెట్లు, అలాగే ఒక సైడ్ అంతా ఇలాగా కంది చేను వేసుకున్నారు. సైడ్లో పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఇలా కూరగాయలు కూడా పెట్టుకున్నారనమాట. హ్యాపీ కదా. అక్కడ చూడండి మొక్కజొన్న కనిపిస్తుంది కదా, చుట్టూ పచ్చదనం అండి. నిజంగా ఆ తోటలోకి వెళ్ళిన తర్వాత ఇంటికి రావాలనిపించలేదు, ఎంత హ్యాపీగా ఉందో. అమ్మ వాళ్ళు అంతా తిరుగుతున్నారు, మేమంతా ఇలా పని చేసేవాళ్ళు ఒక టైంలోన, ఇప్పుడు సిటీల్లో ఉండాల్సి వస్తుంది అని. మా ఊరైతే కొంచెం సిటీనే లేండి, అందుకని మా ఊర్లో వచ్చేసి తోటలు మాకు చాలా దూరం ఉంటాయి. మాకుండే చేను మాత్రమే కాబట్టి ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి మేము పంట పెడతాము. అందుకని ఈ తోటలన్నీ మా అమ్మ వాళ్ళు కూడా బాగా మిస్ అవుతారంట. అప్పుడు ఇంకా కొత్త కొత్త పంటలు వేసేవాళ్ళంట. ఇప్పుడైతే ఇంకా తెలిసిందే కదా, ట్రెండ్ ఏదైతే ఉంటుందో అది నడుస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఇది చూడండి బెండకాయ, ఇవన్నీ ఇంటికేనంట. నేను అడిగాను అమ్మ దానికని, కాదు మా కోసమే. ఇప్పుడంతా బయట పురుగుల మందులు ఇవన్నీ కొడుతూ ఉంటారు, మనమేం స్పెషల్గా నీళ్లు పెట్టేది ఏం చెడిపోలేదు కదా. సో ఇక్కడ మొక్కజొన్నలు ఇవన్నీ ఉంటాయి, దాంతోపాటు అవి కూడా పెరుగుతాయని చెప్పేసి కొన్ని మా కోసం పెట్టుకున్నామన్నారు. ఇంతకుముందు చూపించినట్టు గోంగూర, గోరికాయలు, బెండకాయలు, అన్నీ చిక్కుడుకాయలు చూడండి, చిక్కుడుకాయలు కూడా చెప్పాను కదా, ప్రతిదీ అన్నీ పండించుకునే అదృష్టం వీళ్ళకి మాత్రమే ఉంటుందన్నమాట. పల్లెటూరులో ఉండే వాళ్ళకి సిటీకి రావాలని ఉంటుంది, సిటీలో ఉండే వాళ్ళకి పల్లెటూరులో ఉండాలనిపిస్తుంది. నాకైతే ఎప్పుడు పల్లెటూరులోనే ఉండాలనిపిస్తుంది. బెండకాయలు అయితే పచ్చివే తినేసాను నేనైతే. అలాగే గోరకాయలు కూడా కొన్ని పీక్కుందామని అందుకే తిరిగి చూసాము, ఇంకా చిన్న చిన్న ఉండే అందుకని వదిలేసి వచ్చామన్నమాట. ఈ పరసదంతా వీడియో పెట్టానండి, అస్సలు మిస్ అవ్వద్దు. నిజంగా పల్లెటూరు చాలా బాగుంటుంది. ఇంతకు ముందు కూడా ఒక వీడియో పెట్టాను, అది కూడా మిస్ కాకుండా చూసేయండి.